లోకల్ బాడీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తాం, ప్రభుత్వ పథకాలపై ప్రజలు హ్యాపీ, మంత్రి వివేక్. తెలంగాణలో కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచింది. బీసీ రిజర్వేషన్ల అంశం గ్రామాల్లో ఉద్యమంలా మారింది. రాష్ట్రంలో బీజేపీ ఢీలా పడిపోయిన బీఆర్ఎస్ గ్రాఫ్, అంటే ఇది రాష్ట్రంలో బీజేపీ ఢీలా పడిపోయిన బీఆర్ఎస్ గ్రాఫ్. బా భలే చెప్పిండు సార్. ఢిల్లీలో మీడియాతో మంత్రి చిట్చాస్లో మా చిట్చాట్లో మాట్లాడుతూ మంత్రి vivek venkatswami గారు ఏమన్నారంటే, లోకల్ బాడీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తున్నాం. నేను ముందే చెప్పిన, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వంలో గెలిచిన వాళ్ళు పనులు చేసుకొని అభివృద్ధి చేయాలనుకుంటారు గ్రామాలు. కంపల్సరీ ప్రజలు కూడా ఆవకంగా అభివృద్ధి కోసమే మొగ్గు చూపుతారు. ముఖ్యంగా అదే జరిగింది ఎప్పుడైనా. చాలామంది అంటారు టీఆర్ఎస్ ఏ గెలవవు, ఎందుకు గెలవ అని చెప్పిండు వివేక్, మంత్రి వివేక్ గారు ఏం చెప్పిండంటే లోకల్ బాడీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తాం. ఆయన ఉత్తగా చేస్తాం అనలే, గాలికి మేము ప్రభుత్వంలో ఉన్నాం చేస్తాం అనలే. ఎందుకన్నాడు, ప్రభుత్వ పథకాలపై ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ముఖ్యంగా మహిళలు హ్యాపీగా ఉన్నారు. ఫ్రీ బస్, ఉచిత కరెంటు, ఐదు వందల సిలిండర్, మహిళలు కోటీశ్వరులు చేస్తామని చెప్పి మహిళల లోన్లు, మహిళా సంఘాల కంటే అన్ని రకాలుగా మహిళలకు కూడా ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. రైతు రుణమాఫీ జరిగింది, రైతు భరోసా వచ్చింది. ఇలా హైదరాబాద్లో కల్తీని అరికట్టడానికి ప్రయత్నం చేసిరు, హోటళ్ళ మీద దాడులు చేసిరు, చాలా రకాలుగా అభివృద్ధి పథకంలో దూసుకెళ్తూ ఉన్నారు. ధరణి కూడా ప్రాబ్లమ్స్ తీస్తూ ఉన్నారు, పేదలకు భూములు పంచాలని చూస్తూ ఉన్నారు. అనేక మార్పులు రావడం వల్లనే ప్రజలు హ్యాపీగా ఉన్నట్టు కనబడుతూ ఉంది. అందుకనే vivek venkatswami గారు చెప్పారు. ఏమనంటే ప్రభుత్వ పథకాలపై ప్రజలు హ్యాపీగా ఉన్నారు. మంత్రి వివేక్, తెలంగాణలో కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచింది. ఎస్, ఈ దేశంలో కులగణన ఎప్పుడు చేయలేదు. ఎంతమంది ఉన్నారు, ఎట్లా ఉన్నారు, ఏ కులం అనేది టోటల్ క్లియర్గా కులగణన చేసి చూపించినటువంటి గొప్పగా దేశానికి ఆదర్శంగా నిలిచింది. కాబట్టి బీసీ రిజర్వేషన్ల అంశం గ్రామాల్లో ఉద్యమంలో మారింది. ఎస్, పెద్ద ఎత్తున అసలు ఎప్పుడు జరగలేదు. ఢిల్లీని ముట్టడి చేసిరు, ఢిల్లీని ముంచెత్తిరు, ఢిల్లీని ముంచెచ్చి కోర్టుకు అటు కోర్టులకు గవర్నర్లకు అసెంబ్లీ తీర్మానాలు ఓ పెద్ద ఎత్తున బీసీ రిజర్వేషన్ల యొక్క ఒక అంశం గ్రామాల్లో ఉద్యమంలో మారిందని చెప్పి రాష్ట్రంలో బీజేపీ డీలా కూడా పడిపోయింది. ఎస్, బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ డీలా. ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఎంతో ఎంఐఎం అంతే ఉంటుంది. ఎంఐఎం ఏడు ఏడు ఎమ్మెల్యేలు గెలిస్తే బీజేపీ ఒక్కటి ఎక్కువ గెలిచింది. ఎంఐఎం గది ఈక్వల్ ఉంటుంది కాబట్టి పెద్దగా ఏం ఉండదు, అంత వ్యతిరేకంగా ఉంటుంది. ఎంఐఎం పెద్ద బీజేపీ ఎంఐఎం కన్నా ఎన్డీఏ కూడా ఎక్కువ ఏం రాలేదు. అయితే అదే గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ పడిపోయినటువంటి బీఆర్ఎస్ గ్రాఫ్, ఇక బీఆర్ఎస్ గ్రాఫ్ ఎంత శాతానికి పడిపోయిందంటే పదహారు శాతానికి పడిపోయింది. పడిపోయినటువంటి గ్రాఫ్ ఢిల్లీలో మీడియాతో మాట్లాడు పడిపోయిన బీఆర్ఎస్ గ్రాఫ్ బీజేపీకి ఢీలా పడిపోయింది. అందులో ఏం లేదు, ఏం చేయాలో అర్థం కాక ఎవరికి పీసీసీ వాళ్ళకి ఏంది మన రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికి ఇస్తారు అంటే ఎవరికి ఏక పరిశాన్ అయిపోయి కొట్టుకొని సచ్చినట్టుంది అని చెప్పి రామచంద్రరావుకి ఇచ్చారు. మొత్తం మీద జర పరిశానలో ఉన్నట్టు కనబడతా ఉంది బీజేపీ. మొత్తం vivek venkatswami గారు మంత్రి మినిస్టర్ గారు ఏం చెప్పారంటే లోకల్ బాడీ ఎన్నికలు క్లీన్ స్వీప్ చేస్తాం, బరాబర్ అదే జరుగుతుంది. ఎవరు అవునన్నా కాదన్నా ఉన్నదే వాస్తవం, ఆయన చెప్పిందే వాస్తవం. వివేక్ సార్ ఉత్తగా ఎప్పుడు ఆయన కరెక్ట్ ఉన్నది ఉన్నట్టే చెప్తాడు.